స్వయం ఉపాధితో మహిళలు తమ జీవితాలకు భరోసాను కల్పించుకోవడమే కాకుండా కుటుంబాన్ని తీర్చిదిద్దుకోవచ్చునని హైదరాబాద్కు చెందిన మదర్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు బొజ్జ సంధ్యారెడ్డి సూచించారు. మహిళలకు ఉచిత కుట్టు శిక్షణనిస్తూ వేలాది కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తోన్న హైదరాబాద్కు చెందిన Mother Education and Rural Development Society ఆధ్వర్యంలో మంగళవారం tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో అవగాహన సదస్సును నిర్వహించారు. మెప్మా సహకారంతో ఏర్పాటైన సదస్సులో tenali నియోజకవర్గంలోని మహిళలకు ఉచిత కుట్టు శిక్షణపై అవగాహన కల్పించారు. మదర్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు బొజ్జ సంధ్యారెడ్డి సదస్సులో మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మూడు లక్షల మంది మహిళలకు ఉచితంగా కుట్టు శిక్షణ ఇచ్చినట్లు తెలిపారు. వీరిలో ముప్పై రెండు వేల మంది మహిళలకు దాతల సహకారంతో కుట్టు మిషన్లను పంపిణీ చేశామన్నారు. ఇంట్లో పిల్లలు స్కూళ్లకు వెళ్లినప్పుడు ఖాళీగా ఉంటూ టీవీ సీరియల్స్, సోషల్ మీడియాలో గడపకుండా కుట్టు మిషన్తో జీవితానికి భరోసాను ఏర్పాటు చేసుకోవచ్చునని సంధ్యారెడ్డి తెలిపారు. మున్సిపల్ కమిషనర్ జి అప్పల నాయుడు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ సూచనపై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సును మహిళలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో municipal vice chairman Malepati Hariprasad, MEPMA అధికారులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరము భర్త చనిపోతేనే ఒంటరి మహిళ కాదు, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరం ఏమనుకుంటామంటే భర్త చనిపోతేనే ఒంటరి మహిళ అనుకుంటాం, కానీ భర్తలు ఉన్నోళ్ళ భర్త ఉన్నా కూడా ఒంటరి మహిళలు ఎంతో మంది ఉన్నారు. అది మీ మనసులో తెలుసు. ఎందుకోసం బతుకుతున్నామో మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి. నా బతుకులాగా నా పిల్ల నా పిల్ల బతుకు కావద్దని ఇవాళ మనం సాక్రిఫై చేస్తేనే ఇవాళ మన పిల్లలు ఇంత స్థాయిలో ఉన్నారు. మనం ఒక్కటే ఆలోచించుకోవాలి, మరి అంత స్థాయిలో ఉండాలి, ఇంత స్థాయిలో ఉండాలంటే మనం ఇంట్లో ఖాళీగా కూర్చోవద్దు. వాస్తవానికి ఖాళీగా కూర్చోం, కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మనకు ఖాళీ టైము పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు వంటలక్క సీరియల్లో, లేకపోతే ఇంకా సీరియల్ వస్తాయి కదా, సీరియల్ ఈటీవీ సీరియల్, మా టీవీ సీరియల్ చూస్తుంటారు. దానివల్ల మీకు ఏమొస్తుంది అనేది ఆలోచించండి. ఇప్పుడు అది కూడా పోయింది. ఫేస్బుక్, ఇన్స్టా ఇన్స్టా ఓపెన్ చేస్తే చెత్త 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 చెత్త. ఇన్స్టా అనేది ఎంత మెసేజ్ ఉందో అందులో, కానీ దాన్ని అంత అధిగా చేస్తున్నారు. నేను ప్రతి నెల మా కమిటీ మెంబర్స్, మేము ఎక్కడైతే టైలరింగ్ సెంటర్ ఓపెన్ చేస్తామో యాభై మందిలో నుంచి ఒక ఐదు మంది కమిటీ మెంబర్లను తీసుకుంటాం. ఆ కమిటీ మెంబర్లు గడుసున్న వాళ్ళు ఉంటారు. ఆ ఆ ఐదు మంది ఆ నలభై ఐదు మందికి ప్రతి విషయాన్ని చేరవేస్తారు. ఒక గ్రూప్ చేస్తాం. మేము మొన్న బీసీ వెల్ఫేర్ నుంచి ఒక ఐదు ఐదు వేల మంది మహిళలతో ఒక మీటింగ్ పెట్టాం. విత్ ఇన్ త్రీ డేస్లో నాకున్న పదిహేను వందల గ్రూపులలో ఒక మెసేజ్ పెట్టా. ఒక్క మెసేజ్లో ఊరికి పది మంది బీసీలు వచ్చి ఒక పెద్ద సభని సక్సెస్ చేశాం. బీసీ నిధుల నుంచి రెండు వేల కుట్టు మిషన్లు అలాట్ చేశారండి. అంటే అది మామూలు విషయం కాదు. అంటే ఈరోజు ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా మీకు ఎంత బాగా ఇక్కడ గౌసియా, ఆశ ఎవరో నాకు తెలియదు, కానీ వాళ్ళు రోజు నాకు మెసేజ్లు పెడుతున్నారు, గ్రూప్లో స్పందిస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారని అడుగుతున్నారు. నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఒక వ్యక్తి మన కోసం మన ఆ అవసరం కోసం పిలుస్తున్నారంటే ఎక్కడికన్నా పోయి ఒక కమిట్మెంట్ అమ్మ, మనిషికి ఒక కమిట్మెంట్ ఉండాలి మహిళకి.
సో ఈరోజు ఆ యొక్క ఆ పని twenty fifth date ten days before ఇచ్చున్నారు. సో నాకు అంత పెద్దగా అవగాహన లేదు. బట్ ఆ ఏరియా తెలంగాణ రీజియన్లో నేను యాజ్ ఏ రెండు వేల రెండు రెండు వేల నాలుగు రెండు వేల రెండు వేల నాలుగు రెండు వేల ఆరు మధ్య ఆ, నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ఎల్లారెడ్డి మెదక్ బార్డరు ఎల్లారెడ్డి మండల్ బాన్సువాడ అండ్ ఎల్లారెడ్డి ఆ ఏరియాలో నేను టీచర్గా as a age of nineteen twenty years ఒక రెండేళ్ళు టీచర్గా పనిచేస్తాను, గవర్నమెంట్ టీచర్గా. అక్కడ ఉండేటువంటి ఆడవా ఆడవాళ్ళ యొక్క జీవన శైలి ఏంటో నాకు బాగా తెలుసు.
బొత్స సంధ్యారెడ్డి గారు ఇక్కడికి రావడం అంటే అది వెనకాల ఎంత కృషి ఉంటే మినిస్టర్ గారిది మరి హైదరాబాద్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి మీ అందరికీ శిక్షణ ఇవ్వటానికి ఈ మేడం గారిని రావటం అనేది చాలా గొప్ప విషయం. మరి దీన్ని మనందరము గుర్తుపెట్టుకొని మేడం గారు చెప్పినట్లుగా శిక్షణా కార్యక్రమాలకి ప్రతి ఒక్కరూ వార్డు వార్డున మరి వార్డుకి సుమారుగా కనీసం యాభై మంది వస్తే యాభై మందికి కూడా చక్కగా కార్యక్రమం ట్రైనింగ్ ఇవ్వడానికి మేడం గారు ముందుకు వచ్చున్నారు. మరి దీని అందరిని కూడా మీరు సద్వినియోగం చేసుకొని.